ఇది మన భాష మన యాసలో ప్రసారమవుతున్నటువంటి మన FM Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనసు నిండా. భాషాపరంగా యుగాది సరైన పదం. ugadi అనే పదం వికృతి పదం. అయితే రెండూ ఒకే అర్థాన్ని బోధించే పదాలే. ఆరు రుచుల కలయికతో అనారోగ్యాలను అంతం చేసేది ugadi. ఇప్పుడు విందామా మరి చికిలి లక్ష్మీ వెంకటేశ్వర శాస్త్రి సిద్ధాంతిచే శ్రీ విశ్వావసు నామ సంవత్సర ugadi పంచాంగ పఠనంను ఇప్పుడు విందాం.
శ్రీ మాతాపితృగురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సర పంచాంగ శ్రవణము. ఈ సంవత్సరం రాజాది నవనాయకుల యొక్క ఫలితములు రాజు రవి అవడం వలన పశువులకు అల్పక్షీరములు కలిగి పంటలు కొద్దిగా తక్కువ పండే సూచనలు ఉన్నవి. అదేవిధంగా రాజవాహనం యొక్క ఫలితం ఏ విధంగా ఉంది అంటే ఈ సంవత్సరము సుభిక్షము క్షేమారోగ్యముల చేత ప్రజలు సుఖిస్తారు అని. మంత్రి చంద్రుడవడం వలన ఈ సంవత్సరం ప్రజా అభ్యుదయము రాజకీయ అభ్యుదయము కలిగినటువంటిదే అవుతుంది. సేనాధిపతి రవి అవడం వలన పరస్పర విరోధము, అన్యోన్య కలహములు ఇవి ఉంటాయి. సస్యాధిపతి గురువు అవ్వడం వలన ఈ సంవత్సరం విశేషంగా పచ్చని ధాన్యములన్నీ కూడా పండుతాయి. ధాన్యాధిపతి కుజుడవడం వలన ఈ సంవత్సరం ఎరుపు ధాన్యములన్నీ కూడా విశేషంగా పండుతాయి. అర్ఘాధిపతి రవి అవ్వడం వలన కొంత అల్పవృష్టి, సమయానుకూల వర్షములు రాక కొంత తక్కువగా ఉంటుంది. మేఘాధిపతి రవి అవడం వలన అల్పవృష్టి కలిగినటువంటిదే అవుతుంది. రసాధిపతి శని అవడం వలన ఈ సంవత్సరం రసవస్తువులన్నీ కూడా విశేషంగా పండినటువంటివే అవుతాయి. నల్లటి భూములలో ఏ పంట వేసినా పండుతుంది. అత అదేవిధంగా ఈ సంవత్సరం నీరసాధిపతి బుధుడవడం వలన చిత్రవస్త్రములన్నీ కూడా విశేషంగా ఉత్పత్తి అవుతాయి. పశుపాలకుడు యముడు అవడం వలన ఈ సంవత్సరం పశువులకు కష్టనష్టములు ఉంటాయి. గోష్ఠాగార ప్రాపకుడు కూడా యముడి అవ్వడం వలన ఈ సంవత్సరం మధ్యమ వృష్టి, మధ్యమ సస్యములు కలుగుట సూచిస్తున్నది. ఈ సంవత్సరం రెండు తూముల వర్షము, మూడు తూముల గాలి, ఐదు వీసముల పంట. పదహారు వీసముల పంటకు ఐదు వీసములు మాత్రమే పంటలు పండినటువంటివే అవుతున్నవి. ఈ సంవత్సరం విశేషంగా గాలితో కూడుకున్నటువంటి వర్షములు వస్తాయి. కర్తరి మౌఢ్య నిర్ణయములలో నాలుగు మే నుండి ఇరవై ఎనిమిది మే వరకు వాస్తు కర్తరి ఉంటుంది. జ్యేష్ఠమాసంలో పది జూన్ నుండి తొమ్మిది జూలై వరకు గురుమౌఢ్యం ఉంటుంది. ఇరవై ఆరు నవంబర్ నుండి పదిహేడు డిసెంబర్ వరకు శుక్రమౌఢ్యం ఉంటుంది. ఈ సంవత్సరం పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున సరస్వతీ నదికి పుష్కరములు ప్రారంభమవుతవి.
ఈ సంవత్సరం మనకు రెండు గ్రహణములు కల్పిస్తవి. ఒకటి భాద్రపద పూర్ణిమ రోజున, రెండవది పాల్గుణ శుద్ధ పూర్ణిమ రోజున. మేష సంక్రాంతి ఫలితము ఈ సంవత్సరం పదమూడు నాలుగు ఏప్రిల్ రోజున స్వాతి నక్షత్రమందు మంచి వృష్టిని, సకాల వర్షములను సూచిస్తూ ఉన్నది. మృగశిర కార్తె ఎనిమిది జూన్ రోజున కలుగుతోంది కాబట్టి మృగశిర కార్తెతోని మనకు వర్షములు ప్రారంభమై అవుతాయి. ఆర్ద్ర కార్తె యొక్క ఫలితము ఇరవై రెండు జూన్ నుండి మంచి వర్షముల యొక్క రాక కలుగుతుంది. ఈ సంవత్సరం మకర సంక్రాంతి పద్నాలుగవ తేదీ రోజున జరుగుతుంది. కానీ పుణ్యకాలం మాత్రం పదిహేనవ తేదీ రోజుననే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం మనకు సరస్వతీ నది పుష్కరాలు కలగడం, ఈ త్రివేణి సంగమంలో స్నానాదులు ఆచరించడం, మనకు దగ్గరగా ఉండేటటువంటి తెలంగాణలో ఉన్న త్రివేణి సంగమం ప్రాణహిత నది, ఆ తర్వాత గోదావరి నది యొక్క కలయిక కాళేశ్వరంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి స్నానం ఆచరిస్తే బాగుంటుంది. ఈ సంవత్సరం మనకు కృత్తికా కార్తె ఈ పదకొండు మే నుండి ఇరవై నాలుగు మే వరకు ఉంటుంది. ఈ సమయంలో కొంత నీటి ఎద్దడి ఎక్కువగా ఉంటుంది. సామాన్య వృష్టి దేశభేదం చేత వర్షములు కురిసినటువంటివై ఋతుపవనములు లక్షద్వీపానికి వస్తాయి. రోహిణీ కార్తెలో ఇరవై ఐదు మే నుండి పురుష స్త్రీ నిర్జల గాడిద వాహనం అవుతుంది కాబట్టి ఈ కార్తె ప్రారంభము నుండే ఋతుపవనములు కేరళకు వచ్చి ఈ యొక్క మే అంత్యముల మనకు తొలకరి వర్షములు ప్రారంభమే అవుతవి, ఎండవేడిమి తగ్గుతుంది. మృగశిర కార్తె ఎనిమిది మే నుండి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీలలో విశేషంగా వర్షములు మన ప్రాంతమునకు వచ్చినటువంటివి అవుతున్నవి. ఆ తర్వాత ఈ సంవత్సరం మనం పంచాంగ శ్రవణ చేయాలి. ఈ పంచాంగ శ్రవణ చేయడం వలన సమస్త శుభములు కలిగినటువంటివి అవుతున్నవి. హితేష శ్రియమాప్నోతి వారాద్ ఆయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాద్ రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగ ఫలముత్తమమని ఈ విధంగా చెప్పబడినది కనుక ఈ సంవత్సరమునకు విశ్వావసు అను నామ సంవత్సరముగా నిర్ణయించబడినటువంటిదే అయింది. ఆ తర్వాత చైత్రమాసము, శుక్లపక్షము, ఉత్తరాయణము, వసంత ఋతువు, శాలివాహన శకము పంతొమ్మిది వందల నలభై ఏడు, కలిగతము ఐదు వేల ఒక్క వంద ఇరవై ఆరు, విక్రమార్క శకము రెండు వేల ఎనభై ఒకటి. ఈ యొక్క ముప్పైవ తేదీ రోజున ఆదివారం రోజున రవి ఉదయము ఆరు గంటల పదమూడు నిమిషములకు ఉదయిస్తాడు. అదేవిధంగా ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు రవి అస్తమిస్తాడు. శాలివాహన శకం చైత్రం తొమ్మిది ముప్పైవ తేదీ ఆదివారం. పాడ్యమి ఇరవై ఘడియల యాభై ఎనిమిది విఘడియలు అనగా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఆరు నిమిషములకు, రేవతి ముప్పై ఒకటి ఘడియలు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు, ఐంద్ర యోగము ముప్పై నాలుగు ఘడియల ఇరవై నాలుగు విఘడియలు సాయంత్రం ఏడు గంటల యాభై ఒకటి నిమిషములకు, భవకరణము ఇరవై ఘడియల యాభై ఎనిమిది విఘడియలు అనగా మధ్యాహ్నము రెండు గంటల ముప్పై ఆరు నిమిషములకు. ఈరోజు వర్జం ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది.
అమృత ఘడియలు సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు ఉంటాయి. ఈ రోజుననే ugadi పండుగ. నింబకుసుమ భక్షణం, శ్వేతవరాహ కల్పాది, చాంద్రవత్సరాది, పీతవర్ణ దక్షిణ శృంగోన్నత చంద్రదర్శనం సమార్ఘ. ఈరోజు రాజాది నవనాయకుల యొక్క ఫలితములతో పాటు గ్రహముల యొక్క స్థితిగతులు తెలుసుకున్నటువంటి వారే కావాలి. ఈరోజు మేషరాశిలో రవి, బుధ, శుక్ర, శని, రాహు పంచగ్రహం కూటమి ఉంటుంది. ఆ తర్వాత చంద్రుడు మేషరాశిలో, గురువు వృషభ రాశిలో, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు. ఈ విధంగా గ్రహముల యొక్క సంచారం కలిగినటువంటిది అవుతుంది. సమస్త గ్రహములన్నీ కూడా మనందరికీ సమస్త శుభములు కలగజేయాలని తెలియజేస్తూ శుభం. విశ్వావసునామ సంవత్సర మేషాది రాశులకు శుభాశుభ ఫలితములు ఈ విధంగా ఉంటాయి. మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, రాజావమానం ఏడు. ఈ రాశివారులకు మూడవ స్థానంలో గురువు సంచరించడం, పన్నెండవ స్థానంలో శని సంచారం వలన కొంత అననుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నిరుద్యోగులకు ఆరోగ్యం పట్ల మరి జాగ్రత్తలు అవసరం. గ్రహస్థితి మేషరాశి వారికి మిశ్రమమైనటువంటిదే అవుతోంది. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యము ఒకటి, రాజావమానం మూడు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి రెండవ స్థానంలో గురువు సంచారం మంచి శుభ ఫలితము కలుగుతోంది. అదేవిధంగా శని ఏకాదశి స్థానంలో ఉండడం కూడా వృషభ రాశి వారికి సమస్త శుభకర్మలు జరుగుతవి. విద్యార్థులకు ఉత్తమమైనటువంటి ఫలితములు, ఉద్యోగస్తులకు స్వస్థల ప్రాప్తి, సుఖము, వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా ఉత్పత్తి అయినటువంటివే అవుతున్నవి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, రాజావమానం మూడు. ఈ మిథున రాశి వారికి ఒకటవ స్థానంలో గురువు కొంత అననుకూలమైనటువంటి పరిస్థితి కలుగుతుంది. అదేవిధంగా దశమ స్థానంలో శని సంచారం వలన కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండవు. ఆరోగ్యం నిలకడగా ఉండదు. మరి విద్యార్థులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యవసాయదారులకు కానీ కొంత కృషి చేత కానీ మీరు సమస్త శుభములు పొందగలుగుతారు. కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, రాజావమానం మూడు. ఈ సంవత్సరం ఈ కర్కరాశి వారికి పన్నెండవ స్థానంలో గురు సంచారం వలన, మీనరాశిలో నవమ స్థానంలో శని సంచారించడం వలన కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు భిన్నమైనటువంటి విధంగా ఉంటాయి. అదేవిధంగా ఈ సంవత్సరం ద్వాదశ స్థానంలో గురు సంచారం వలన గృహప్రాప్తి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. మరి ఈ విధంగా ఈ యొక్క గురు శని యొక్క రాశుల యొక్క ఫలితములను గుర్తెరిగి నడుచుకున్నటువంటి వారే కావాలి. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, రాజావమానం ఆరు. ఈ సింహరాశి వారికి ఏకాదశ స్థానంలో గురువు సంచారము సమస్త శుభములు కలిగింపజేస్తాడు. అదేవిధంగా అష్టమ స్థానంలో శని సంచారం వలన కొంత ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కనుక ఆరోగ్యం పట్ల అనుకూలతలు కొరకు సకాలంలో వైద్య సేవ తీసుకున్నటువంటి వారే కావాలి. అదేవిధంగా కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, రాజావమానం ఆరు. ఈ కన్యారాశి వారికి దశమ స్థానంలో గురు సంచారం, సప్తమ స్థానంలో శని సంచారం. కనుక దశమ సప్తమ స్థానములలో గురు శనుల సంచారం వలన కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు తక్కువగా ఉంటాయి. కనుక ఆచితూచి వ్యవహారం చేయాల్సినటువంటిదే వారే కావాలి. విద్యార్థులకు విశేషమైనటువంటి కృషి అవసరం. వ్యవసాయదారులకు మొదటి పంటలు లాభప్రదంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు స్థానచలనములు కలగవచ్చు. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. ఈ తులారాశి వారికి నవమ స్థానంలో గురు సంచారం, ఆరవ స్థానంలో శని సంచారం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అన్ని రంగముల వారికి శుభప్రదంగా ఉండినటువంటిది అవుతుంది. విద్యార్థులకు మంచి జయములు కలుగుతవి. వ్యాపారస్తులకు ధాన్య వృద్ధి కలుగుతుంది, ధనవృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు స్వస్థల ప్రాప్తి కలుగుతుంది. అన్ని రంగముల వారికి కూడా శుభప్రదంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, రాజావమానం రెండు. అష్టమ స్థానంలో గురు సంచారం వలన ఈ వృశ్చిక రాశి వారికి శరీర సౌందర్యము తగ్గుట, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అదేవిధంగా ఐదవ స్థానంలో శని సంచారం వలన కూడా శని యొక్క అనుగ్రహం తక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉంటాయి. కనుక ఈ యొక్క సమస్యలను తెలుసుకొని సకాలంలో వైద్య సేవను ఉపయోగించుకోవాలి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, రాజావమానం ఐదు. ఈ యొక్క రాశి వారికి సప్తమ స్థానంలో గురు సంచారము, నాలుగవ స్థానంలో శని సంచారం వలన గురువు యొక్క అనుగ్రహం బాగుంటుంది. అన్ని రకముల ఆరోగ్యములు ఉంటాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకు స్వస్థల ప్రాప్తి జరుగుతుంది. వ్యవసాయదారులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు ఉత్తమమైన ఫలితములు పొందుతారు. శని నాలుగవ స్థానంలో సంచారం వలన వాతం వలన అనారోగ్యములు ఏర్పడు సూచనలు ఉన్నవి. మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యము నాలుగు, రాజావమానం ఐదు. ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆరవ స్థానంలో శత్రుస్థానంలో గురు సంచారం వలన కొంత శత్రుబాధ పెరుగుతుంది. శని మూడవ స్థానంలో సంచారం వలన అన్ని రంగముల వారికి కూడా ఆరోగ్యతలు సిద్ధిస్తవి, సుఖము సంతోషము కలిగినటువంటిదే అవుతోంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, రాజావమానం ఐదు. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఐదవ స్థానంలో గురు సంచారం వలన అన్ని రంగముల వారికి కూడా శుభప్రదంగా ఉండినటువంటిదే అవుతుంది. అన్ని రంగముల వారిల్లో కూడా ఒక విధమైనటువంటి నూతన ఉత్తేజము కలిగినటువంటిది అవుతుంది. నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. శని రెండవ స్థానంలో సంచరించడం వలన కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండినటువంటివి అవుతవి. వాతరోగముల వల్ల కొంత ఇబ్బందులు కలగవచ్చు. మీనరాశి వారికి ఈ సంవత్సరం నాలుగవ స్థానంలో గురు సంచారం, మీనరాశిలోనే శని సంచారం కనుక కుజ, గురు, శని, రాహు, కేతువుల యొక్క ఫలితములు ఈ మీనరాశి వారికి తక్కువగా ఉంటున్నాయి. కనుక మీరు మీ యొక్క కార్యములన్నీ కూడా మనోధైర్యంతో తీసుకోవాలి. అవసరమైతే పరుల యొక్క సహాయ సహకారములను తీసుకోవాలి. విద్యార్థులకు విశేషమైనటువంటి కృషి అవసరం. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. వ్యవసాయదారులకు పంటలు అనుకూలించకపోవచ్చు. అదేవిధంగా శని యొక్క ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడవచ్చు. ఈ విధంగా ఈ పన్నెండు రాశుల యొక్క ఫలితములను ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరములో ఆయా రాశుల వారు పొందుతారు. నిరంతరము సత్యసంధత కలిగి భగవదారాధన చేత పరులకు శుభములు కలిగింపచేసే విధంగా వ్యవహరించి నడుచుకునేటటువంటి వారికి గ్రహములన్నీ కూడా శుభమైనటువంటి ఏకాదశ స్థాన ఫలితాలనే ఇస్తాయి. ఈ రాశుల వారందరికీ కూడా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం శుభప్రదంగా, ఆనందప్రదంగా, ఆరోగ్యప్రదంగా, అభివృద్ధిప్రదంగా కావాలని నేను కోరుకుంటూ సమస్త శుభ సన్మంగళాని భవంతు.
చికిలి లక్ష్మీ వెంకటేశ్వర శాస్త్రి సిద్ధాంతిచే శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పంచాంగ పఠనంను విన్నాము. ఇది మన భాష మన యాసలో ప్రసారమవుతున్నటువంటి మన FM akashvani adilabad వంద పాయింట్ రెండు మనసు నిండా.